ఉన్నాడు. దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వు వేదన చెందొద్దు. దేవుడు నీ స్థితిని చూస్తా ఉన్నాడు, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఇట్లాంటి ఆదరణ వాక్కులు రాస్తా ఉంటాడు. ఎక్కడ కూర్చుంటే అక్కడ రాస్తా ఉంటాడు. ఆటోల మీద పాపం కొంతమంది మన ఆటో తమ్ముళ్ళు ఉంటారు, రకరకాల మాటలు రాస్తా ఉంటారు. పనికిమాలిన మాటలు, పనికిమాలిన సినిమా వాళ్ళ మాటలు రాసుకునే బదులు చక్కగా యేసయ్య ఆదరణ వాక్కు రాయి, ఆదరణ వాక్కు రాయి నీ బండి మీద. ప్రతిరోజు బండి రోడ్డు మీద తిరిగినప్పుడు వేలాది మంది ఆ బండిని చూస్తారు. వేలాది మందిలో కనీసం వందలాది మంది కళ్ళలో ఆ వాక్యం పడిద్ది. వందలాది మందిలో కనీసం యాభైల సంఖ్యలోనన్నా ఆదరించబడతారు, ఆలోచనలో పడతారు కదా. ఏ పని చేసినా అందులో ప్రభు కార్యం జరిగేటట్టు, ఆత్మలకు రక్షణ కలిగేటట్టు మనం చర్య తీసుకునే ఆసక్తిని మనలో దేవుడు చూసి ఆయన పనికి మనల్ని ఏర్పరచుకుంటాడు. కలిగిన వానికే అనే వచనం దీనికే వర్తిస్తుంది. కలిగిన వానికి ఇవ్వబడింది, లేని వానికి వాని యొద్ద ఉన్నది కూడా తీసివేయదు. ఇది మళ్ళా నేను చెబితే ఈ పూట చెబితే ఈ పూట వరకు ఉంటుంది కానీ మళ్ళా రాదు. కానీ ఇది అంతరంగంలో ఒక అగ్ని కణమై మండాలి, అగ్ని కెరటమై లేవాలి. నేను చెప్పినందున వచ్చేది ఒక పూటే. ఇప్పుడు కూటం అయిపోయింది అనుకో, ఆమేనన్నాను అనుకో, జంపు, ఇంకేం ఉండదు, దులిపేసి వెళ్ళిపోతా ఉంటారు, ఇంకేం ఉండదు. అట్లా కాదు. రంది పడిందంటే కొంతమందికి ఎట్లుంటుందో తెలుసా, వదిలిపెట్టరు ఇక దాన్ని. ఎట్లా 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 ఇంకా ఎట్లా ఇంకా ఎట్లా. అదే ఇందాక పాడా, తల్లంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం. ఇలా రంది గల ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తూ ఉంటాడు. నేను చెప్తున్నా, ఎప్పుడైతే మనకు ఆ విధమైన రంది పడిద్దో ఇక మనకు అడ్డుబండలుగా ఉన్నవన్నీ నా దేవుడు తీసేయపోతే అప్పుడు అడుగు, తీసి అవతల పడేస్తాడు ఏసునామములో అడ్డుబండలన్నిటినీ. దానికోసం ఇక నువ్వు మొర్ర పెట్టి మొత్తుకోవాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ప్రభు పనిలో బిజీ అయిపో. నీ అడ్డుబండలు నీ మీద ఉన్న సాతాను కాడి విర్రగొట్టకపోతే అప్పుడు అడుగు. ఆమేన్. ఈ మొదటి విషయం దయచేసి నేను చాలా భారంతో, ఆసక్తితో, బాధ్యతతో చెప్పాను. సీరియస్గా తీసుకుని దేవుని కొరకు ఫలించడం మొదలు పెట్టండి. దూర దూరంగా ఉండి వినేవాళ్ళు దేవుని పని చేయాలి, సంఘాలు కట్టాలి, మీరున్న ప్రాంతాల్లో పరిచర్య మొదలు పెట్టాలి. చాలామన్నా ఫలానా రోజు ఫలానా డేట్లో నువ్వు మాట్లాడిన వాక్యం నన్ను దర్శించింది, ఇదిగో అప్పటి నుంచి నేను దేవుని పని చేశాను, ఇదిగో ఇరవై ఆత్మలు ఈ ముప్పై ఆత్మలు పట్టబడ్డాయి, కట్టబడ్డాయి.